కూడా ఉంది. పూర్వకాలంలో ఒక ఆటవికుడు అడవిలో వెళ్తూ ఉన్నాడు. అతడికి శివుడంటే ఎంతో భక్తి. మార్గం మధ్యలో చలి ఎక్కువగా ఉండడం వల్ల ఆగిపోయాడు. అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కారం చేసుకొని ఒక చోట తలదాచుకొని తన దగ్గర ఉన్న సంచిని కప్పుకొని నిద్రపోతున్నాడు. మధ్యలో మెలకువ వచ్చి చలి వల్ల శివుడు కూడా వణికిపోతాడేమో అని తను కప్పుకున్న సంచిని శివలింగం పైన కప్పుతాడు. దాంతో శివుడు ప్రసన్నమై భక్తుడికి ఏం కోరిక కావాలో కోరుకో అని అడుగుతాడు. తన పాదాలు ఎప్పుడూ కూడా శివుడి పైన ఉండాలని కోరుతాడు ఆ భక్తుడు. అంటే శివుడి పాదాలు తన పైన ఉండాలని సరిగ్గా అడగకుండా తప్పుగా అడుగుతాడు ఆ భక్తుడు. అయినప్పటికీ శివుడు అతని కోరికను ప్రసాదిస్తాడు. వచ్చే జన్మలో ఆ ఆటవికుడు తుమ్మి పువ్వుగా జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేలా కోరికను ప్రసాదించాడు ఆ పరమేశ్వరుడు. అందుకే తుమ్మి పువ్వు పాదాల ఆకారంలో ఉంటుంది. ఈ రకంగా శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎక్కువ ఇష్టమని శివపురాణం మనకు చెబుతుంది. శివుడికి ఎన్ని పువ్వులతో